అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు కలికిరి అలాగే అనంతపూర్ మార్కెట్లకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను చూడండి. అంటే నిన్నతో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాట్లు కలికిరి అలాగే అనంతపూర్ మార్కెట్, కలికిరి ప్ర అంటే అనంతపూర్ ప్రస్తుతం పక్కన పెట్టి కలికిరి చెప్తాను చూడండి. కలికిరి సూపర్ టాప్ నిన్నైతే నూట యాభై నూట అరవై రూపాయలు ఉంటే ప్రస్తుతానికి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలుగా ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్లు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. కలికిరి మాత్రం ధర అయితే పెరిగింది. వేలంపాట్లు ఒక ముప్పై నలభై ఆరు రూపాయలు స్పీడే ఉన్నాయి. నేను చెప్పేది ఏమంటే అట్లీస్ట్ ఈ చిన్న బాక్సులు ఏదైతే ఉన్నాయో పద్నాలుగు ఇంకా పదహైదు కిలో అట్లీస్ట్ ఒక మూడు వందల యాభై రూపాయల వరకు అయితే వెళ్తే అట్లీస్ట్ ఏదో గిట్టుబాటు ధరలో ఉంటారు. లేకుంటే ఈ ధర రోజు రోజుకి కొంచెం అటు ఇటుగా మార్కెట్ స్పీడ్ అవుతూ ఉంది. ఇంకా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుందో చూడాలి. నిన్న నూట యాభై నూట అరవై రూపాయలు, ప్రస్తుతానికి రెండు వందలు రెండు ఇరవై అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. రానున్న రోజుల్లో ఏ విధంగా రేట్లు ఉంటాయో చూడాలి. ప్రస్తుతానికి సూపర్ టాప్ కలికిరి వచ్చేసి రెండు వందలు రెండు ఇరవై రూపాయలు ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే ఇది. ఈ తర్వాత ఏమన్నా రిమైనింగ్ మండీల్లో పెరిగితే చెప్పలేము. ఇది కేవలం ఎస్వి టొమాటో మండి అంటే సుబ్బారెడ్డి అన్న గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే రెండు వందలు రెండు ఇరవై రూపాయలు. ఇంకా అనంతపూర్ విషయం మాట్లాడుకుంటే అనంతపూర్ మార్కెట్ నిన్న నూట ముప్పై రూపాయలు సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతం నూట డెబ్బై రూపాయలు సూపర్ టాప్. ఇది ప్రస్తుతం అనుకున్న అప్డేటు. తర్వాత ఏమన్నా ఇంతకు మించి పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి నూట డెబ్బై రూపాయలు సూపర్ టాపు. ఇంకా ఈ తర్వాత ఎంతవరకు మార్కెట్ జరుగుతుందనేది చూడాలి, చూద్దాం. మదనపల్లి మార్కెట్ కూడా ఈరోజు ఏమన్నా ధర పెరగచ్చు చూడాలి. అనంతపూర్ అయితే నూట డెబ్బై రూపాయలు సూపర్ టాప్. అలాగే కలికిరి వచ్చేసి రెండు వందలు రెండు పది రెండు ఇరవై సూపర్ టాప్. ఇంకా మదనపల్లి మార్కెట్లో అలాగే సాయంత్రం మొలకల చీర ఏం జరుగుతుందో చూడాలి.